స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమంలో భాగంగా ఖాళీ స్థలాలలో పేరుకుపోయిన మొక్కలు, ప్లాస్టిక్ కవర్లు, వృధా పదార్థాలు, డ్రైనేజీ కాలువలు శుభ్రపరుస్తూ స్థానికులకు పరిశుభ్రతపై అవగాహన కల్పిస్తున్నామని కమిషనర్ అలీం బాషా తెలియజేశారు. తాడేపల్లి నాలుగో వార్డులో కర్మల భవనం, కాలవ రేవు, పశువుల హాస్పిటల్ నందు చేపట్టిన స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఆలిం బాషా, ప్రభుత్వ అధికారులు, మున్సిపల్ సిబ్బంది, కూటమి నాయకులు, కార్యకర్తలు వాలంటీర్లుగా పరిసరాల పరిశుభ్రతపై స్థానికులకు తెలియజేస్తూ జంగిల్ క్లీన్ నిర్వహించారు.
జారుడు బండ. అరే, ఇలా కూర్చో.
మెట్లు పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత. ప్లాస్టిక్ వద్దు, చేతి సంచులు వద్దు. ఇలాగ కార్యక్రమాలు చేసుకు లోకేష్ బాబు గారి పిలుపు మేరకు మన యొక్క మున్సిపల్ కమిషనర్ గారు.
గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం మనము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా టేకప్ చేయడం జరుగుతుంది. ఇది వన్ మంత్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. ఈ వన్ మంత్ లో ఒక స్పెషల్ డ్రైవ్, అంటే మనకు voluntary or C S R volunteer organisations C S R funds తో ప్లస్ మున్సిపల్ కార్పొరేషన్ ఒక లిమిటెడ్ ఫండ్స్ తో టేకప్ చేసి ఒక ప్రతి రోజు రెండు సెక్రటరియట్స్ తీసుకుని ఒక క్లీనప్ డ్రైవ్ చేస్తున్నాము. క్లీనప్ డ్రైవ్ తో పాటు ఐఈసి క్యాంపెయిన్, బేసిక్ గా ఒకసారి క్లీన్ చేయడమే కాకుండా ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడానికి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇందులో ప్రజల భాగస్వామ్యం అనేది ఇది ప్రజల భాగస్వామ్యంతో చేసే కార్యక్రమం. మనం ఒకసారి ప్రతి ఇంటి నుంచి కూడా రోజు ప్రతిరోజు చెత్త బండి పంపించి చెత్త కలెక్ట్ చేసే బాధ్యత మున్సిపల్ కార్పొరేషన్ ఉంది. అది వందకు వంద శాతం ఎక్కడ కూడా పొరపాటు లేకుండా చేస్తాము. అట్ the same time ప్రజల నుంచి కూడా చెత్త బయటకు వేయకుండా చెత్త వాళ్ళు ఖచ్చితంగా బండికి ఇచ్చేటు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం ప్రజల్లో అవేర్నెస్ కూడా ఇంకా పెంపిస్తున్నాము. ఇప్పుడు లాస్ట్ టైం చూసుకుంటే గతంలో కంటే కూడా గార్బేజ్ వల్నరబుల్ పాయింట్ అంటే చెత్త ఎక్కువగా.
ఈరోజు స్వచ్ఛ భారత్ స్వచ్ఛ క్లినిక్ అనే కార్యక్రమంతో మన ప్రాంతం మన పరిశుభ్రత అనే కార్యక్రమంతో కూడా స్వచ్ఛందంగా అందరూ కూడా ఈరోజు వచ్చి ఇక్కడ మన పశువుల హాస్పిటల్లో కానీ పక్కన ఉండ ఏరియాలో అంతా కూడా పరిశుభ్రంగా క్లీన్ చేయడం జరుగుతుంది. అదే ప్రజలకు కూడా అవేర్నెస్ తీసుకురావడం కోసం మన చెత్తను మనం ఎక్కడ పడితే అక్కడ పారేస్తే అది చాలా అపరిశుభ్రంగా మారుతుంది. దానివల్ల డస్ట్బిన్లు పెట్టుకోవటం, మున్సిపాలిటీ వాళ్ళు ప్రతిరోజు కూడా డోర్ టు డోర్ తిరిగి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. మరి వాటికి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా కమిషనర్ గారు, అలాగే డీసీ గారు, స్టాఫ్ అందరూ కూడా దాదాపు వారం రోజుల నుండి కూడా ఇదే కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యి ప్రతి ఏరియాని పరిశుభ్రంగా క్లీన్.